మీ నియోజనం రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తాను ఎంతేదంటే మన ఫోదర్ ప్రభాకర్కి ఉన్న బంధం తమ్ముడి బంధం మీరు ఎందుకో తెలియదు కానీ అతను అంటే నాకు చాలా ఇష్టం నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కలిసి ఇప్పుడు మధ్యాహ్నం పోడు కూడా నేను గంట మాట్లాడాలని చెప్పి దాని టైం చూస్తే తుములింపో లేదు చాలా టైం అయింది మీదించుకొని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూ నేను మాట్లాడతాను దయించి పదిహేను నిమిషాలు ఓపు పట్టండి ఇవాళ జైహో బీసీ అనే కార్యక్రమాన్ని పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి అన్ని మండలాలు జరుగుతున్నాయి మరి రోజు అదృష్టం పొంది దాంట్లో వెలం ఉండొచ్చు యాదవులు ఉండొచ్చు రకరకాల కులాలు ఉన్నాయి ఎనభై కులాలు అందుకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు బీసీలు గుర్తింపు లేదు ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడే నేను కూడా ఎమ్మెల్యే అయినాను అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు అప్పుడు ఎన్టీ రామారాయ్య గారు అందరిని కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా బీసీ ఉంటే అటువంటి బీసీని అణగదొక్కుతున్నారు పెద్దలందరూ కలిసి వాళ్ళకి కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు ఎమ్మెల్యేగా పీసీలు ఎందుకు రాదు పంచాయతీ ప్రెసిడెంట్ గా బీసీలు ఎందుకు రాకూడదు అని చెప్పి ఆరోగ్యం చేసి పంచాయతీలో రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా మండల ప్రెసిడెంట్గా డెప్యూటీసీలుగా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా అయినటువంటి సందర్భం ఇన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించినట్టు అదృష్టం అందరికీ ఈ దౌర్భాగ్యుడు సైకోనా కొడుకు ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ శాతం రిజర్వేషన్ కుది అంటే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పోస్టులు పోయాయి మా బీసీలకి పదహారు వేల పోస్టులు అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకోనా కొడుకి మన ఓట్లు ఎలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలండి అవసరం ఉన్నది మనం చేస్తాను ఇవేళ తప్పు కదండి ఎంతమందిని చంపారండి చూశాను నేను ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది బీసీలని చంపేశారు ఎందుకు చంపారండి జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగినందుకు చంపేశారు బీసీల్ని కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు నా మీద పదిహేను కేసులు పెట్టారు ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి ఏం పీకేరా మమ్మల్ని వేడు మాట్లాడకూడదా నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా మేము అంబేద్కర్ గారి రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది మాట్లాడే హక్కు నువ్వు చెప్పాను నాకు మాట్లాడదా నువ్వు తప్పు చేస్తే మాట్లాడవా ఇసుక దోపిడీ చేసావు మాట్లాడకూడదా మట్టి దోపిడీ చేసావు మాట్లాడకూడదా కారు మీద ఉన్న మట్టి అమ్మీసుకున్నారు మేము మాట్లాడకూడదా ప్రజలు ఆస్తులు తెంగవు మాట్లాడకూడదా దేవస్థానం భూములు దెబ్బవు మాట్లాడకూడదా తిరుపతి దేవస్థానం భూములు తెప్పుతున్నావు మాట్లాడకూడదా విశాఖపట్నంలో భూములు దోచుకోలేదా మేము మాట్లాడకూడదా మాట్లాడితే కేసులు పెడతావా పెట్టుకో ఎంపీతో లాంటి అలికి మాలు భయపడాల్సిన అవసరం మాకు లేదు ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తే మాట్లాడే స్వేచ్ఛ మాకుంది పెద్ద దొంగనా కొడుకు నువ్వు మాకు చెప్పుడు ఏంటి చదువు కదారా అప్పుడు రాకుండా నా మీద అయ్యన్న పోదు ఎవరిని మన జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకున్నాడు అని ఫోర్ ట్వంటీ నా కొడుకే ఇప్పుడు మాట కాదు మీ అందరి దగ్గర సెల్ ఫోన్ ఉన్నాయా గూగుల్ కొట్టండి గూగుల్ గూగుల్ కొట్టి ఫోర్ ట్వంటీ సీఎం కొట్టండి ఎవరి పేరు చూడండి కొట్టడే కొట్టండి ఎవరి పేరు వస్తుంది జగన్మోహన్ రెడ్డి చూసుకోండి రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి ఎవరి పేరు వస్తుంది జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది మరి ఫోర్ ట్వంటీ నా కొడుకు నేనని లేదు గూగుల్ గూగుల్ నేను అబద్ధం అన్నా గూగుల్ అబద్ధాలు అడగలరా భారతదేశంలోనే ఫోర్ ట్వంటీ నా కొడుకు నువ్వు నువ్వు మా ముఖ్యమంత్రి మా కరమ్ కాకపోతే

వాళ్ళు చూస్తున్నారు ఎవరు విశాఖపట్నంలో విష్కొండ కొండ ఉంది ప్రకృతి విశిష్టమైన కొండ దాన్ని ఇప్పుడు రెండు బట్టి పెద్ద కాపాడుకుంటే ఆ కొండను బోరుగుని కట్టి బిల్డింగ్ తాడాపే తాడేపేర్లి బోటు బిల్డింగ్ పిల్లలు నువ్వు పడుకోవడానికి ఏనికి మాట్లాడతావు న్యాయం మాట్లాడతావు అర్జున్తో నీ పోలిగా మాట్లాడితే తీసి చేసిందర దోపిడి కౌరువుకి పాండవాళ్ళకి వద్దు బాట ఏముండో వీడు తెక్కినా కొడికే కానీ ఇంగ్లీష్ హిందీ తెలుగు రాదు రాదు నేను ఛాలెంజ్ చేస్తాను స్పెషల్ ముందు స్టేజ్ ఎక్కి వర్మ పడకమని చూస్తాను రాజమహేంద్రవర్మ అని కూడా నేను నా కొడుకు వీళ్ళందరూ కూడా సీఎం నచ్చినా కొడుకు నచ్చినా కొడుకు సీఎం అండి దోపిడీ చేసి నాకు కొడుకు సీఎం వండి అటువంటి వాడికైనా మనం ఓటు ఒక్కసారి మీరు అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన సోదరు ధారా ఇంకా చెప్పారు ఉంటమ్మా నచ్చిన గణతంత్ర దినోత్సవం ఎంతో మంది వేరు బలం అని చెప్పాలి కదా రిపబ్లిక్ డే రిపబ్లిక్ మనం అంతా రిపబ్లిక్ అదే అన్నాను ఇంగ్లీష్ రాదు హిందీ రాదు తెలుగు రాదు నేను నచ్చినప్పుడు అండి ఏమన్నా రిపబ్లిక్ డే అంటే ఇందులో చెప్పండి నిన్న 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 రిపబ్లిక్ డే ఉండాలి నాకు అర్థం అవు ఇటువంటి వాడిని ముఖ్యమంత్రి చేసుకున్నాం అమ్మ పోయి ఏంటమ్మా ఇది అమ్మ ఇంకో విషయం చెప్తున్నా బాగా ఆలోచించేయండి చేయండి ఎంత ద్రోహం చేశాడంటే ఇందా ఇదిగా చెప్తాడు తొంభై తొమ్మిది శాతం పనులు చేసినట మాటిచ్చిన ప్రకారంగా ఎట్లా చేశాడు పోలవరం కట్టావా స్పెషల్ స్టాటస్ తెచ్చావా లేదు రోడ్డు మీద రోడ్డు మీద బొక్కలు తెప్పావా మూడు రాజ్యాలు చెప్తే అక్కడ వస్తాను కరెంట్ ఛార్జీలు తగ్గిస్తా కదా పెంచావా తగ్గించావా ఆత్మ రైతులకి చేపలకి మ్యాటల్ రేట్లు తగ్గిస్తాను తగ్గించే తొంభై తొమ్మిది శాతం తీసేసి నువ్వు రెండోది అమ్మా ఇక్కడ మీరు ఆలోచించారు పెద్దలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలో మన ఫ్రెండ్స్ ఇచ్చే గుర్తుందా అది చంద్రబాబు నాయుడు గారి ముందు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారి టైంలో పిల్లవాళ్ళకి నీ పిల్లలు పెద్దవాళ్ళు తెలిసే అందమూరి తారక ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను ముప్పై రూపాయలు నెలకు ఇచ్చాం ఇప్పుడు ఆరోగించాడు రెండు నిమిషాలు గౌకాలేనండి మీరు ఎంత మోసం చేసిన తర్వాత చంద్రబాబు వచ్చి మన పెంచాడు రాజశేఖర రెడ్డి గారు కూడా పెంచాడు మళ్ళీ చంద్రబాబు వచ్చి రెండు వేలు చేశాడు తర్వాత మొన్న ఎలక్షన్లో మేము మూడు వేలు ఇస్తాను ఈ దిక్కుమాలడు కూడా మూడు వేలు అన్నాడు కానీ జనం దిక్కుమూడు మాటలు నమ్మారు ఓట్లు వేసారు అమ్మాయికి చాలా పెద్ద మోసం చేశారు మిమ్మల్ని ఏంట మోసం అంటే వెలిసిన దగ్గర నుంచి ముడు వేలు ఇచ్చాడు మీకు ఇక్కడే పెద్ద బొక్క పెట్టాడు మనకి ఏంట బొక్కసా మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై పెంచాడు రెండవ సంవత్సరం పెంచలేదు పైస పైసా కూడా మూడవ సంవత్సరం మళ్ళీ రెండు వందల యాభై పెంచాడు నాలుగో సంవత్సరం ఎనిమిది వందల పెంచాడు ఐదో మొన్న మొన్న మళ్ళీ పండగ రోజుల్లో రెండు వందల యాభై రూపాయలు పెంచారు దబ్బ దప్ప అలాగా పెంచడం వల్ల ఒక్కొక్కరికి ఎంత బొక్క అయిందో ఒప్పుడు ఆలోచించారా బాబు ఆలోచించారు మీరు ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్ తీసి మొదటి సంవత్సరం నుంచి మూడు వేలు ఇస్తే ప్రతి నెల ఎంత వస్తుంది మీకు ఇలా దెబ్బ దప్ప అలాగా ఇవ్వడం వల్ల ఎంత బొక్క అయిందో ఇంటికెళ్ళి చూసుకోండి ఒక్కొక్కడికి ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు బొక్క పెట్టాడు ఆడవాళ్ళని ముసలివాళ్ళని మోసం జగన్ రెడ్డి మట్టి కుట్టుకుపోతారా లెక్కేసుకోండి వెళ్ళి ఐగిన బాబు చేసి తప్ప చెప్పింది తన కట్ట కి లెక్కేసుకోండి ఇదండి మోసం తెలిసిన వెంటనే సారా కుట్లు బంద్ అన్నాడు అన్నాడు లేదమ్మ తల్లి ఆడవాళ్ళ తల్లి చెల్లిమ్మల కోరిక మీద సారా కూర్లు బంద్ అన్నాడు ఎందుకు సారాకోట్లండి మధ్య బాగా కదా అదే అన్నాడా సారా సారాకోట్లు ఒక్క తెచ్చాడమ్మా మనం ఇప్పుడైనా చూసామా ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇచ్చాడా తెచ్చాడు తెచ్చాడమ్మా ఎంత తెచ్చాడు ఎంత తెచ్చాడు సార్ మీకు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వడ్డీకి ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెచ్చాడమ్మా మీరు మూడు నెలల్లో జైలుకి పోతాడో ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెస్తాడా చంద్రబాబు నాయుడు వచ్చి అప్పు తీరుస్తాడా ఏంటండి అన్యాయం అండి ఆడవాళ్ళకి ఇచ్చి మాట నిలబెట్టావా నిలబెట్టిన వాడు తొంభై తొమ్మిది శాతం జేసీ నా బీసీలో నా ఎస్సీలో నాకు ఎస్పీలో అంటావు సిగ్గి లేదరా అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదండి ఎంత గౌరవం అండి అప్పు తెచ్చేస్తావా విశాఖపట్నంలో కాలేజీ కాలేజీ అప్పు ఐటీ ఇచ్చాడు రైతు బజారుచాడు దౌర్భాద్ధ్యుడు ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి గతంలో తెచ్చాడు ఎలాగా దేని పద్ధతి తిరుమల దేవస్థానం తిరుపతి భగవంతుడు భగవంతుడు భూములు కూడా ఆక్రమించుకున్నారు దోస్తు తిరుపతిలో కూడా దోస్తున్నారు అనక దొరక గుళ్ళో ఉక్కు పొడకపోతే పోతే బానే అన్నట్టు మంత్రి ఎవడ బుద్ధులు మంత్రి గుట్కమ్మంత ఉన్నాడు దాన్ని

మీటింగ్ లోనే ప్రశ చూశాను నేను చంద్రబాబు నాయుడికి అయన్నపాడికి లోకేష్ బాబుకి లోకేష్ బాబు కలిసి ముగ్గురు మగవాళ్ళు కాదమ్మ మరి అయన్నపాదు మగవాళ్ళు కాదు నీకు ఎలా తెలిసిందమ్మాసారి చూస్తే తెలిసింది ఆ మాట ఏంటంటే తప్పు అన్నాడు ఒక ఆడావుడేమో మగాడి కాదండి నేను మగవాళ్ళ కాదు జరగమ్మా నేను మగవాడిని అడిగితే నా తప్పు అన్నారు అప్పుడు నేను గుంటూరు జిల్లాలో ఒక మీటింగ్లో చెప్పాను అమ్మా రోజా చంద్రబాబు నాయుడుతో నాతో పెట్టుకుంటే పెట్టుకో మేము సాఫ్ట్ గా ఉంటాం ఇచ్చిపోతాను తిరిగిపోతే చికుంటారు మీరు కొన్ని సింగిపోతున్నాను ఇంకోటి రాస్తాను మీరు ఏదో సింగిపోతుంది కాదు అంటే ఒక ఆడది మంత్రిగా ఉంది అటువంటి బూతులు పక్క బూతులు మాట్లాడుతుంటే మగాడు కాదు అంటదా తప్ప కదా మాట ఎవడు పెళ్ళాలని అన్నారు చంద్రబాబు నాయుడు కుటుంబంతో మాట ఆడుతుందా ఇంటి రామారూచులు పూజుమంట అంటుందా అసలు నీ సంస్కారం ఏంటి డాన్స్ వేయలేదు మన కూడా ఎంగళూరులో డాన్స్ వేయలేదు అటువంటి నువ్వు ఇంటి రామారావు కూతురు ముందు మాట్లాడిపోయేది అక్కడికి ఉందా అని తప్ప మా తప్ప ఇలా మాకు ఒక్కొక్కటి చూసుకుని మాట్లాడతాడు వాడే ఉంటాడు వాడు అంబటి రాబ వాంబోతులు అడిగారు రాంబాబు గారు ఏదైతే ఉన్నారంటే ఆ నేను బాధ నీకు అంటే మంత్రి మాట్లాడతారా మరి ఏదో పోలవరం కాడతా ఉన్నావు పోలవరం ఎక్కడ పోలవరం ఆ నాకు తెలియదే నీ మంత్రులు అండి నీలేదు మనం పరిపాలించింది ఒకసారి అర్థం చేసుకున్నాం అని సరదాగా మాట్లాడలేదు నేను బాధతో మాట్లాడుతున్నాను ఇలా ఎలాంటి అంటే ఆంధ్ర రాష్ట్రానికి సర్వ నాశనం చేస్తారమ్మా ఇవాళ రైతులు పండించి ధాన్యాన్ని కిట్టుబాటు ధరిస్తున్నాడు ఇచ్చావాళ్ళు మన తుఫాను వచ్చి పొడాలని నాశనం అయిపోతే ఏ ప్రభుత్వం అయినా సరే దాని దానికి ఇన్సూరెన్స్ కడతారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడిగాం మేము మాకు ఇన్సూరెన్స్ ఇవ్వమంటే ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు అన్నారు ఏమైనా జగన్మోహన్ రెడ్డి అంటే మర్చిపో కొన్ని వేల కోట్లు పండించే రైతులు నుంచి దృష్టి వేసుకొని మర్చిపోయాడు తొందర మార్పు ఎంత సోదరు చాలా టైం అవుతుంది మళ్ళీ వస్తాను ఇది పెట్టను పులి గెలవాలా స్నేహితు నా స్నేహితుడు కాబట్టి గెలాలని చెప్పట్లేదు నేను ఇక్కడ మాట వినండి ప్రభాకర్ నా తమ్ముడు కాబట్టి గెలవని చెప్పట్లే ఒక రాజకీయ నాయకుడి లక్ష్యం ఏంటంటే ప్రజలకు ఎక్కడ నష్టం జరిగితే అక్కడ ఉన్నా రాజకీయ నాయకుడు అన్యాయం జరిగితే అది అన్యాయం చెప్పేవాడే రాజకీయ నాయకుడు పోలీస్ స్టేషన్లో గొడవ జరిగితే నేను ఉన్నాను నీ కోసం వచ్చేవాడు రాజకీయ నాయకుడు యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి వెళ్ళి పలకరించోడు రాజకీయ నాయకుడు అన్ని గుణాలు ఉన్న వ్యక్తి మనకేండి ఇది అండబాబులు బాబులు విరిక బాబులు మనకేండి ఇటువంటి మీకు అండగా ఉంటాడు తోడుగా ఉంటాడు తమ్ముడికి అండగా మేము ఉంటాం సపోర్ట్గా మళ్ళీ ఎలక్షన్ లో వస్తాను గెలిపించండి ఇటువంటి వాళ్ళు గెలిపించండి గెలిపించి మీ అందరికీ అండగా ఉండేలా చూసుకోండి చెప్పి ఒక మాట చెప్పండి

అది దాంట్లో అర్థం నువ్వే చిట్ అంటే అనుకుంటున్నా ఇప్పుడు కాదు నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు తప్పనిసరిగా పోతాడు జగన్మోహన్ రెడ్డి నీకు వాళ్ళు చెప్తున్నాను నేను సంతోషంగా జైలుకి పోతాను వాళ్ళు అనుకున్నాము ఇంకా మూడు నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు నువ్వు జైల్లో ఉన్నా లండన్లో ఉన్నా అమెరికాలో ఉన్నా తీసుకొచ్చి నువ్వు చిన్న డబ్బు అంతా కక్కించి మళ్ళీ ప్రజలకి ఇచ్చే ఏర్పాటు మేం అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి రక్షణ చట్టం ఒక చట్టం ఉంది అది ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ మనం చేస్తూ మళ్ళీ వచ్చి మీ అందరికీ కలుస్తారని చెప్పి మనం చేసి సెలవు చేసుకున్నానండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ